Good morning sir.
Good morning అండి.
మీరు సిఎఫ్గా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రాం ఎన్ని రోజులు కండక్ట్ చేస్తారు?
నెక్స్ట్ జావలిన్ లో పార్టిసిపేషన్ చేసే వాళ్ళు, men
ఈ ప్రోగ్రాంకి వివరాలు తెలియపరచగలరా సార్?
ఇది యాక్చువల్గానండి ఇరవై ఎనిమిదవ All India sports meet
javelin participant please report the circle. అలాగే
సందర్భంగా ప్రతి సర్కిల్ లెవెల్లో స్టాఫ్లో టాలెంటెడ్ పర్సన్స్ని select చేయాలని two days event all ఈవెంట్స్లో indoor games, Outdoor games వాళ్ళు ఏదైతే వాళ్ళ టాలెంట్ ఉందో వాళ్ళని పూర్తిగా సెలెక్ట్ చేసి ఈ సెలెక్ట్ చేసి వీళ్ళకి కూడా ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చి ఈ ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ స్టేట్ లెవెల్ ఫారెస్ట్ స్పోర్ట్స్ మీట్లో చేసిన తర్వాత వీళ్ళని నేషనల్ లెవెల్కి పంపిస్తాము.
volleyball team, volleyball men section volleyball team.
ఇది డెహ్రాడూన్లో జరుగుతుంది నవంబర్లోను. సో వాళ్ళకి దానికంటే ముందే మనము ఈ మన సర్కిల్లో ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. ఆల్ ఆఫ్ సడన్ కాకుండా ఎవరైతే బాగా టాలెంటెడ్గా ఉండి బాగా పనికొస్తారు, మనకి బాగా వీళ్ళు there is a chance to get it a medal ఆ టైపులో ఉన్న వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించి వాళ్ళకి కోచ్ని కూడా పెట్టి వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ ఇప్పించగలుగుతాము.
ఇక్కడే సార్ జావలిన్ participate చేసేవాళ్ళు.
సో ఇదంతా కూడా కర్నూలు, కడప, నంద్యాల ఉన్న ఫారెస్ట్ డివిజన్ నుంచి వచ్చిన వాళ్ళు, అదేవిధంగా మనకి మినిస్ట్రియల్ స్టాఫ్ నుంచి వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఉమెన్ పార్టిసిపేషన్
జావలిన్ పార్టిసిపేట్ ఇక్కడ సార్, ఫుట్బాల్ కోర్ట్
మొత్తం మొత్తం ఎంతమంది పాల్గొంటున్నారు సార్?
కూడా. సో ఈ ఈ మన సర్కిల్ నుంచి యాభై మంది పార్టిసిపేట్ చేస్తున్నారు.
Good sir.
So ఈ యాభై మందిలో కూడా డిఫరెంట్ ఈవెంట్స్ నుంచి తీసుకొచ్చిన వాళ్ళు కూడా మనము నేషనల్ లెవెల్కి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది.
సార్, ఇక్కడ జావలిన్ పార్టిసిపేషన్
సో మన కోటా ఆల్మోస్ట్ నూట ఇరవై ఉంటుంది ఎంటైర్ స్టేట్కి. వీళ్ళు బాగా టాలెంటెడ్గా ఉంటే వీళ్ళని కూడా అందులో ఇంక్లూడ్ చేస్తారు. సో మన రాష్ట్రానికి ఈ ఫారెస్ట్ రిక్రూట్మెంట్స్లో స్పోర్ట్స్ కోటా జరిగి ఇవ్వగలిగితే ప్రభుత్వం తరఫున Jharkhand టైపులోను తర్వాత ఛత్తీస్గఢ్ టైపులోను మనం కూడా నేషనల్ లెవెల్లో మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వగలుగుతాము.
సార్. జావలిన్ అయిపోయిన తర్వాత next shot put sir.
జనరల్గా జార్ఖండ్, ఛత్తీస్గఢ్ వీటిల్లో పార్ ఏ ఉద్యోగం వచ్చినా కూడా వాళ్ళు స్పోర్ట్స్ పర్సన్స్కి ఒక అవకాశం కల్పిస్తున్నారు.
Hello sir.
ఈ స్పోర్ట్స్ అనేది ఏంటంటే స్టాఫ్లో యూనిటీ, ఇంటిగ్రిటీ అండ్ బ్రదర్హుడ్నెస్ బాగా పెంచి ఒక అందరూ కలిపి చేయాలి. ఈవెన్ డ్యూటీ చేసేటప్పుడు కూడా ఇదే వాళ్ళలో డెవలప్ అవుతుంది అనే ఉద్దేశంతోనే చేస్తున్నారు. మా స్టాఫ్ డిఎఫ్ఓ గారు మేడం నామల్లిసే కానీ, మా యువ గారు కానీ ఇక్కడ ఉన్న ఈ స్టాఫ్ అంతా కూడా చాలా చక్కగా అరేంజ్ చేశారు. ఈ రెండు రోజులు ఈవెంట్ జరుగుతుంది. ఈ రెండు రోజులు జరిగిన తర్వాత వీళ్ళని మేము స్టేట్ లెవెల్కి పంపించడం జరుగుతుంది.
ఈ రెండు రోజులు జరిగే ఈ ఈవెంట్లో మీరు ఎన్ని పథకాలు expect చేస్తున్నారు సార్?
Volleyball players reported volleyball court
ఎన్ని ఎన్ని పథకాలు expect చేస్తున్నారు?
ఈ రెండు రోజులు అది Talent అండి.
sir.
ఇప్పుడు మాము ఒక స్టేట్ లెవెల్లో ఒక స్టాండర్డ్ ఉంది, నేషనల్ లెవెల్లో స్టాండర్డ్ ఉంది.
Volleyball players.
సో నియరెస్ట్ స్టేట్ లెవెల్కి వచ్చి నేషనల్ లెవెల్కి వచ్చిన వాళ్ళని కానీ మనం కానీ తీసుకెళ్ళగలిగితే డెఫినెట్గా మన స్టేట్కి పథకాలు వస్తాయండి.
Thank you sir, thank you very much. Wish you all the best.
Thank you అండి.